Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో సులేమాన్ నగర్ రంజాన్ పండుగ పెద్దలను పూజించుకొని ఘనంగా నమాజ్ చేశారు. ఎలాంటి గొడవలు లేకుండా ప్రతిరోజు మా నమాజ్కు ఎవరు ఇబ్బందులు పెట్టకుండా శాంతి భద్రతలు పాటిస్తూ సులేమాన్ నగర్ మస్జిద్ సంబంధించిన మొగుల్స్ పెద్దలు తెలిపారు. సులేమాన్ నగర్ నందు ప్రతి ఒక్క ముస్లిం సోదరులు ప్రార్థనలో పాల్గొన్నారు. రుద్రూర్ ఎస్ఐ మాట్లాడుతూ నెల రోజులతో పాటు రాత్రి పగలు తేడా లేకుండా పెట్రోలింగ్ చేసి శాంతి భద్రతల విషయంలో హిందూ ముస్లిం తేడా లేకుండా ఎవరి స్థానంలో వాళ్ళు హిందువులు సుఖ సంతోషాలతో ఉగాది పండుగ జరుపుకున్నారు. ముస్లిం సోదరులు సుఖ సంతోషాలతో రంజాన్ పండుగ చేసుకున్నారు. ఈ రెండు పండుగలు దగ్గర దగ్గరగా ఉండడంతో కొంతమంది ఏ గొడవలకు దారితీస్తాయో అని పోలీస్ సిబ్బంది అనుకున్నారు. కానీ అలాంటివి ఏమీ జరగకుండా సుఖశాంతులతో రెండు పండుగలు ఎంతో అట్టహాసంగా జరుపుకున్నారని రుద్రూర్ ఎస్ఐ తెలిపారు.
మొత్తం శాంతి భద్రతలు కాపాడుకుంటూ వీరందరూ మాకు బాగా సహకారం చేశారు. ఈ రుద్రూర్ మండలం అందరూ ప్రతి విలేజ్ నుంచి మాకు రాయకూరు కానివ్వండి, ఈ మన ఇది సులేమాన్ ఫారం కానివ్వండి, మళ్ళా అక్బర్ నగర్, రుద్రూర్, ఇక్కడ అన్ని మస్జిద్లలో అన్ని ఈద్గాలల్లా అది ఈద్గాల నందు ఈ నమాజ్ జరిగినది. అన్ని పీస్ఫుల్గా జరిగినాయి. అందరూ మాకు కోఆపరేట్ చేసినందుకు చాలా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాము. మాకు అందరికి కోఆపరేట్ చేసినందుకు చాలా పెద్ద మనుషులకు అందరూ మాకు చాలా హ్యాపీ సంతోషం ఉంది. మాకు మా సిపి గారి ఆదేశాల మేరకు మేము పొద్దున్న మార్నింగ్ నుండి మేము ఇప్పటివరకు బందోబస్తు చేసుకున్నాము. అన్ని పీస్ఫుల్గా జరిగినందుకు మేము ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరికీ మేము కోఆపరేట్ మీది ధన్యవాదాలు చెప్తున్నాము. అంతా చాలా thanks.